ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఏ అధికారికి కూడా సరైనటువంటి న్యాయం జరిగేటువంటి అవకాశం ఇప్పుడు లేదు, ఇక ముందు కూడా రాదని చెప్పడానికి ఏమాత్రం సందేహం అవసరం లేదు. కారణం ఏంటంటే ఇవాళ చూస్తే గుడివాడ డివిజనల్ కోఆపరేటివ్ అధికారి అయినటువంటి డి విజయలక్ష్మి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు చెప్పిన పనులు చేయటం, అనేక రకాలైనటువంటి అవకతవకలకి అధికార పార్టీ వాళ్ళు చెప్పిన పనులు చేయొచ్చు కాక, కానీ దానికి కూడా ఒక రూల్ ఆఫ్ లా ఉంది. అది మానేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయకుండా పనులు కూడా చేయించేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అర్థం చేసుకుని చట్ట ప్రకారం పోవాలి తప్ప ఏ అధికారైనా ఏదో వాళ్ళు చెప్పారు కదా పైన ముఖ్యమంత్రి చెప్పాడు లేకపోతే ఇంకొక మంత్రి చెప్పాడని చెప్పి చేసుకుంటా పోతే ఇవాళ ఈ డివిజనల్ అధికారి విజయలక్ష్మి గారికి పట్టిన గతే రేపు పొద్దున ఎంతోమంది అధికారులకి పట్టబోతా ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మేము గతంలో కూడా అనేకసార్లు చెప్పాం. ఇవాళ ఆయన తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో శ్రీలక్ష్మి ఆవిడ పెద్ద ఐఏఎస్ ఆఫీసరు, అందరికీ చాలా సుపరిచితురాలు, అంత చక్కటి మంచి పనులు చేసేటువంటి మనిషి ఆవిడ. ఆవిడ్ని కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఇన్ఫ్లుయెన్స్ చేసి కొన్ని చేయకూడని పనులు చేసే విధంగా చేయటం మూలంగా ఆవిడ కూడా శిక్ష అనుభవించి చివరికి మనందరం కూడా చూసాం. ఆరోగ్య పరిస్థితి కూడా బాగుండకుండా జైల్లో కూడా కింద కూర్చోలేని పరిస్థితుల్లో కూడా ఆవిడ నేల మీద దేకేటువంటి పరిస్థితికి వచ్చినప్పటికి కూడా ఏమాత్రం కూడా కనికరం చూపించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇవాళ పోలీస్ అధికారులు చూడండి మీరు, వాళ్ళు కూడా ఎంతో అత్యుత్సాహంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేక రకాలైనటువంటి కేసులు పెట్టి కొట్టి నానా హింసలు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో వచ్చే 2024లో తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరెవరైతే మీరు తప్పులు చేశారో వాళ్ళందరినీ కూడా జల్లెడేసి మరీ పట్టి మీరు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాల్ని శుభ్రం బయటికి తీసి మిమ్మల్ని జైలుకి పంపించడానికి కూడా ఏమాత్రం వెనకాడమని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇటువంటి పనులు చేయడం వలంగా మీ క్యారెక్టర్స్, మీకున్న గుడ్ will, మీ మీద నమ్మకం ఇవన్నీ కూడా ప్రజల్లో పోగొట్టుకోకుండా ఎప్పుడూ కూడా ఒక అధికారి అంటే ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా పౌరులకి సేవ చేసే విధంగా ఉంటే ఏమాత్రం ఇబ్బంది లేదు. కానీ ఈ యొక్క రాజకీయ నాయకుల యొక్క ఈ ఇన్ఫ్లుయెన్స్కి సిద్ధంగా పనిచేస్తే మాత్రం ఇలాంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.